Hi viewers, welcome to Filmibeat. నేను మీ అనుష. మెగాస్టార్ చిరంజీవి విశ్వంభర మూవీతో ప్రేక్షకుల ముందుకు వస్తున్నారు. వశిష్ఠ దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమా త్వరలోనే రిలీజ్ కాబోతోంది. ఇక ఇదే సమయంలో చిరు మన బ్లాక్ బస్టర్ డైరెక్టర్ అనిల్ రావిపూడితో కూడా వర్క్ చేస్తున్నారు. రీసెంట్ గా ఆ మూవీకి సంబంధించిన అప్డేట్ కూడా ఇచ్చేశారు అనిల్ రావిపూడి. ఈ సినిమాలోని శివశంకర వరప్రసాద్ రోల్లో చిరంజీవి కనిపించబోతున్నారు. అయితే చిరంజీవి ఒరిజినల్ నేమ్ కూడా అదేనన్న విషయం మనందరికీ తెలుసు కదా. దీంతో ఆ విషయం సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. అంతేకాదు, ఈ మూవీపై ఆడియన్స్ లో అంచనాలు కూడా పెరిగిపోతున్నాయి. ఇప్పుడు ఉగాది సందర్భంగా మరో వార్త నెట్టింట్లో చక్కర్లు కొడుతోంది. చిరు అనిల్ రావిపూడి మూవీలో విక్టరీ వెంకటేష్ ఓ కీలక పాత్ర పోషించనున్నారని జోరుగా ప్రచారం జరుగుతోంది. అయితే ఇప్పటికే వెంకీని మూవీ టీం సంప్రదించినట్లు కూడా గుసగుసలు వినిపిస్తున్నాయి. కానీ ఆయన ఓకే చెప్పారో లేదో అయితే ఇంకా క్లారిటీ లేదు. అయితే చిరంజీవి వెంకటేష్ మధ్య ఒక మంచి రిలేషన్షిప్ అయితే ఉంది. ఇద్దరూ కలిసి ఓ మూవీ చేయాలని వారి వారి ఫ్యాన్స్ కూడా ఎప్పటి నుంచో కోరుకుంటున్నారు. అంతేకాదు, తెలుగు స్టార్ హీరోస్ లో మల్టీ స్టారర్ సినిమాలంటే మన వెంకీ మామ ఎప్పుడు ముందుంటారు. గతంలో పవన్ కళ్యాణ్ తో చేశారు, మహేష్ బాబుతో చేశారు, వరుణ్ తేజ్ తో రెండు సినిమాలు చేశారు. ఇక విశ్వక్సేన్, ఇలా వెంకీ అందరితోనే స్క్రీన్ షేర్ చేసుకుని బ్లాక్ బస్టర్ హిట్లు అందుకున్నారు కూడా. అయితే కొద్ది రోజుల క్రితం జరిగిన వెంకటేష్ డెబ్బై ఐదో మూవీ ఈవెంట్ కు చిరంజీవి గెస్ట్ గా వచ్చారు. ఆ సమయంలో మల్టీ స్టారర్ టాపిక్ వచ్చింది. అప్పుడు మెగాస్టార్ అలా ముందు వెళ్తుంటే తాను వెనక కత్తి పట్టుకుని నడిచే క్యారెక్టర్ చేయాలనుందని వెంకీ హింట్ ఇచ్చారు. ఇప్పుడు చిరు మూవీలో వెంకీ కీలక పాత్ర పోషిస్తారని మాత్రం టాక్ వినిపిస్తోంది. అయితే డైరెక్టర్ అనిల్ రావిపూడితో ఎఫ్ టూ, ఎఫ్ త్రీ వంటి మల్టీ స్టారర్లు కూడా చేశారు వెంకీ గతంలో. ఇక రీసెంట్ గా వీరి కాంబోలో సంక్రాంతికి వస్తున్నాం సూపర్ హిట్ గా కూడా నిలిచింది. అంతేకాదు, త్వరలో కలిసి మరిన్ని మూవీస్ చేస్తామని కూడా ఇద్దరు ప్రకటించారు అప్పట్లో. దీంతో వారి మధ్య బాండింగ్ ఎలా ఉందో మనకు క్లియర్ గా తెలుస్తోంది. మొత్తానికి ఇప్పుడు ఇటు చిరుతో రిలేషన్షిప్ గానీ లేదంటే అటు అనిల్ రావిపూడితో గానీ వెంకటేష్ కి మంచి అనుబంధం ఉంది కాబట్టి అనిల్ చిరు కాంబోలో వెంకటేష్ నటించనున్నారనైతే ఒక వార్త చక్కర్లు కొడుతుంది. మరి చూద్దాం వెంకీ చిరు వెనుక కత్తి పట్టుకొని వెళతారో లేదో.